The best online coaching సెంటర్గా పేరు పొంది ఇప్పుడు ఆఫ్లైన్ కోచింగ్లో కూడా మంచి రిజల్ట్ కనబరుస్తున్నటువంటి UFJ coaching centre ద్వారా మనకి నూతన బ్యాచెస్ అనేది మనకు ఈ యొక్క సోమవారం రోజు 20th డేట్న మనకి న్యూ బ్యాచెస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. So SSC GD constable, Agniveer army, navy, air force, NDA, coast guard and ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటిది. ముఖ్యంగా ఈసారి రైల్వే డిపార్ట్మెంట్ అండ్ అదేవిధంగా state police constable and SI సంబంధించినటువంటిది, JLM and forest beat officer, VRO ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటి కోచింగ్ అనేది మనకి నల్గొండలోని UFJ coaching సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క ప్రత్యేకత ఏంటనంటే మనకి బిల్డింగ్ అంతా కూడా ఒకటే అన్నట్టు, రెసిడెన్షియల్ బ్యాచ్ అన్నట్టు. పైన హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి, పక్కనే గ్రౌండ్ ఉంటుంది. మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ తోటి క్లాసెస్ అయితే చెప్పించడం జరుగుతుంది అన్నట్టు. సబ్జెక్ట్ అనేది ఏకదమ్ ఉంటుంది. కరెక్ట్ నువ్వు డెడికేటెడ్ ఫోకస్ చేస్తే మాత్రం జాబ్ కొట్టుకోవచ్చు. కరెక్ట్ చాలామంది అనుకుంటారు నోటిఫికేషన్ పడ్డ తర్వాతనే స్టార్ట్ చేస్తాను. సో అలా స్టార్ట్ చేస్తాంటే మరి మీరు పెద్ద తప్పు చేసినట్టే. అలా అయితే మీరు బిఫోర్ లాస్ట్ టైం, అంతకంటే బిఫోర్ లాస్ట్ టైం కూర్చొని ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా అలా స్టార్ట్ చేస్తే వచ్చేదేం కాదు జాబ్. ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళని అడగండి, ఎంతలా కష్టపడి చదివారు, వాళ్ళు అమ్మటే స్టార్ట్ చేశారా లేదా ముందు నుంచే ప్రిపేర్ అవుతూ ఉన్నారా అనేది మీరు అడిగితే తెలుస్తుంది. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా మీకు అవసరం అన్నట్టు. సో జాబ్ వచ్చిన వాళ్ళు ఎంతైతే కష్టపడి చదివారు, కొంతమందికి ఏంటంటే ఫస్ట్ అటెంప్ట్లో వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే స్ట్రాటజీ ఫాలో అవుతారు, ఏ సిలబస్ ఉంది, ఎలా చదవాలి, ఏంటి, ఉన్న టైంని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ మీకు తెలియాలి. సో మన దగ్గర ఎలా ఉంటుందంటే ప్రతిరోజు కూడా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వేలో వెళ్తే మీరు రిజల్ట్ తీసుకురావడానికి చాలా ఈజీ అన్నట్టు. మాకు మీరు తీసుకొచ్చేటువంటి రిజల్ట్ అనేది చాలా ముఖ్యం. మీరు ఒక మధ్యతరగతి నుంచి వస్తారు, ఒక ఉద్యోగం వస్తే మా సంస్థకి ఎలాంటి పేరు వస్తుందో మేము ఆల్రెడీ ఇప్పటికే చాలా చూసాం. సో అలాంటిది ఇంకా చాలా మందికి తెలియాలి అంటే మీరు కష్టపడాలి, మీరు కూడా కష్టపడాలి. ఉద్యోగం రావడం అంటే ఇప్పటిలో చాలా అంత ఆషమాష అయితే కాదు, చాలా కష్టపడాలా. దానికి ఎలా ఏంటి అనేది మేము మీకు వెంట ఉండి మేము నడిపిస్తుంటాం ముందలకి. మీరు కష్టపడి ఆ విధంగా కృషి చేస్తే జాబ్ గెటిన్ అయిపోతారు. సో గ్రౌండ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, అన్నీ ప్రతిదీ అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సింది ఒక్కటే, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తూ అప్పటి వరకు మనం ఉండకుండా ఇప్పటి నుంచి మన యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. సో మన ఇన్స్టిట్యూట్లో మీరు రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేస్తాము, ఫుల్గా మొత్తం ప్రతిదీ చెకప్ చేసి నీకు ఏ టైప్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి ఏంటని ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో నీకు ఒక ఐడియా వస్తుంది, నాకు ఏ జాబ్స్ ఉన్నాయా ఏంటి అనేది పూర్తిగా ఐడియా వస్తుంది. సో then after నువ్వు జాయిన్ అవ్వచ్చు అన్నట్టు. సో కాబట్టి ఒక క్లారిటీ అనేది మేము ఇస్తాం. ఎవరైతే UFJ coaching సెంటర్కి రావాలని డిసైడ్ అవుతున్నారో మీరు ముందుగానే 7674924416 అనే నెంబర్కి కాల్ చేసి మీరు బయలుదేరే ముందు ఒకసారి అయితే ఇన్ఫామ్ చేసి అయితే రండి. అండ్ మన యొక్క కోచింగ్ సెంటర్ అనేది నల్గొండలోని బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి నియర్గా ఉంటుంది. రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్లో మీకు UFJ coaching centre అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. Leelavathi hospital road సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఖచ్చితంగా ఈసారి జాబ్ గెటింగ్ అవ్వడానికి చాలా ఉద్యోగాలు ఉన్నాయి. సో మరి నువ్వు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం చాలా మిస్ అయిపోతావు, తర్వాత బాధపడదు. మన ఊర్లోనే మన పక్కన వాడికి, మన చుట్టాల వారికి, వాడికో వీడికో జాబ్ వచ్చిన తర్వాత వాడిని సైడ్ మనం చూస్తూ బాధపడే కంటే నువ్వు ఇంకా వాళ్ళకంటే కొద్దిగా ముందే ప్రిపేర్ అయితే కొంచెం బెటర్గా నీది వస్తుంది, ఆ టార్గెట్ నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుతావు. కాబట్టి ఇంకా ఆలస్యం అయితే చేయకుండా కోచింగ్కి వచ్చేసి పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. Okay, thank you friends, thank for watching, all the best.